హలో అండి, ఈరోజు పోలాల అమావాస్య పూజ అయితే చేసుకున్నాము. శ్రావణ మాసంలో వచ్చే అమావాస్యని పోలాల అమావాస్య అంటారు. కందమొక్కని పోలేరమ్మగా భావించి కందమొక్కకే పూజ అయితే చేసుకుంటామండి. కొన్ని ప్రాంతాల్లో మహాలయ అమావాస్య నాడు పూజ చేసుకుంటారనమాట. మేము వాసన పూలు వేసి అమ్మవారికి నైవేద్యంగా అయితే పెడతామండి. కొంతమంది ఏంటంటే అమ్మాయి పుడితే గారెలు, అబ్బాయి పుడితే బూరెలు ఆ దండగుచ్చి అమ్మవారికి అయితే వేస్తారనమాట. కొంతమంది ఏంటంటే తొమ్మిది రకాలు వేసి పులుసు కూడా పెట్టుకుంటారండి. ఈ పూజని పిల్లలు లేని వాళ్ళు చేసుకుంటే పిల్లలు కలుగుతారని నమ్మకం. అలాగే పిల్లలు ఉన్న వాళ్ళు వాళ్ళ పిల్లల రక్షణ కోసం అయితే చేసుకుంటారు. కందమొక్కకి పూజ చేసుకుని ఆవు పాలతో అలికి మా ఇల్లు కూడా పిల్ల పాపలతో ఉండాలి అని అనుకుని పూజ అయితే చేసుకుంటాం. ఒక ముత్తైదుని అమ్మవారిగా భావించి వాసన పూలు అలాగే తాంబూలం వాయనంగా ఇస్తాం అన్నమాట. ఆ అమ్మవారి అనుగ్రహం మనందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా ఛానల్ని ఫాలో చేయండి.